MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. సర్కార్ బడిలో మెరిసిన ఆణిముత్యం, తాజాగా విడుదలైన 10th ఫలితాల్లో, పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి జడ్పీ పాఠశాల విద్యార్థి జనపాటి హుస్సేన్ భాషా 600కు 561 మార్కులు సాధించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన విద్యార్థులు సర్వత్ర ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థిని డాక్టర్ అహ్మద్ బుడే, పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ నజీర్ అహ్మద్, ఇతర ఉపాధ్యాయులు అభినందించారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గుండ్లపల్లి, నకరికల్లు మండలం. ఎస్ఎస్సి మార్చి 2025కు మా పాఠశాల నుంచి 116 మంది క్యాండిడేట్స్ 10th క్లాస్కు అప్పీర్ అవ్వడం జరిగింది. వారిలో మనకు 79 మంది ఉత్తీర్ణులు అయినారు. 69% ఉత్తీర్ణత శాతంగా ఉన్నది. అందులో హుస్సేన్ భాష, తేలుకుట్ల జానపాటి హుస్సేన్ భాష 561 స్కూల్ ఫస్ట్ టాపర్గా రావడం జరిగింది. మరి అలానే 500 పైన వచ్చినటువంటి వారు సుమారుగా ఒక 10 మంది విద్యార్థులు ఉన్నారు. మరి సెకండ్ వచ్చినటువంటి తేలుకుట్ల అనిత 543 మార్కులు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ 10th class విద్యార్థికి పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
గ్రామం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మా స్కూలు హెడ్ మాస్టర్, ప్రధాన ఉపాధ్యాయులు, మేడమ్స్ అందరూ నాకు చాలా బాగా సహకరించారు. నాకు 561 మార్కులు వచ్చాయి. కార్పొరేట్ స్కూల్ కన్నా కార్పొరేట్ స్థాయి స్కూల్ బోధిస్తున్నారు.
స్కూల్ లాగా
నేను మార్కులు సంపాదించాను. మా ఉపాధ్యాయులందరికీ రుణపడి ఉంటాను.
మా టీచర్స్ అందరికీ ధన్యవాదాలు.